ముదిరాజ్ పల్లెబాట రెండో రోజు పూర్తి చేసుకుని ఈరోజు karimnagar చేరుకుంది. ఈ సందర్భంగా karimnagar ఫిలిం భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ పోరాట సమితి అధ్యక్షులు సుంకరబోయిన మహేష్ మాట్లాడుతూ గతంలో ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ముదిరాజ్ సమాజం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది. కాబట్టి ఇప్పుడు ఆ హామీ నెరవేరితే మేము సీఎం రేవంత్ రెడ్డి ఫోటోలను ఇళ్లలో పెట్టుకుంటాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు అండగా ఉంటాం. కానీ ఆ హామీ అమలు చేయకపోతే ప్రభుత్వంపై తీవ్ర పోరాటం చేయడానికి వెనకాడము అని హెచ్చరించారు.
తెలంగాణలో టీఎంపీఎస్ ఆధ్వర్యంలో పల్లెబాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పల్లెబాట ఉద్దేశం ఏంటంటే ముదిరాజుల చిరకాల కోరికైన బీసీఏను గ్రామ స్థాయిని బలోపేతం చేసి సాధించుకో విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకు 57 సంవత్సరాల మత్స్యకారులకు పింఛన్లు 5,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క బీసీఏ వెంటనే చేస్తే స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని భుజాల మీద వేసుకున్న బాధ్యత ముద్రాలు తీసుకుంటామని చెప్పేసి మేము మా యొక్క బలమైన విధంగా తెలియడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జాతి అనేది గతంలో మా జాతి విస్మరిస్తే మేము గత ప్రభుత్వాన్ని రాజకీయం దూరం పెట్టాం కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మా ముద్రాలకు చిరకాల కోరికైన బీసీఏ వెంటనే ఇస్తే ఈ స్థానిక ఎలక్షన్లో కూడా మన గత మళ్ళీ సర్వ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్న బాధ్యత ముద్రాలకు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఒకవేళ కూడా మాకు ఈ బీసీఐ మీద స్పష్టమైన వైఖరి తెలపకపోతే మేము మాత్రం కాంగ్రెస్ పార్టీని మేము కంపల్సరీగా ఎలక్షన్లో మాత్రం దూరం ఉంటామని తెలియజేస్తున్నాం.